నమస్తే, welcome to V N Voice of Nation. December ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జనవరి ఆరవ తేదీ వరకు ఆరు గ్యారంటీల ప్రజాపాలన అన్ని గ్రామాల్లో మున్సిపల్ జీహెచ్ఎంసీ పరిధిలో ఈ కార్యక్రమం జరగనుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం భానూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎంఆర్ఓ సర్పంచ్ మాట్లాడుతూ ఆరు గ్యారంటీలకు ప్రతి ఒక్క లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవచ్చునని, రేషన్ కార్డు ఉన్నవారు కానీ లేనివారు కానీ ఎవరైనా సరే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీనివాస్, ఎంఆర్ఓ భాస్కర్, ఎంఈఓ రాథోడ్, ఎంపీటీసీ పంచాయతీ కార్యదర్శి, గ్రామ పాలకవర్గ సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం లేకుండానే మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రజాపాలన ప్రోగ్రాం కింద ఈ ఆరు పథకాలను పెట్టడం జరిగింది. ఈ పథకాలను యంత్రాంగంతో పాటు లోకల్ లీడర్స్ అందరూ కూడా ఖచ్చితంగా అందరి ప్రజలకు చేరేటట్టు, లబ్ధిదారులు ఎవరైనా అర్హులైన లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా చేరుకోవడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. పబ్లిక్ నుంచి కూడా మంచి స్పందన ఉంది. గత రెండు రోజులుగా విలేజ్ అంతా కూడా టామ్ టామ్ చేసి అందరికీ తెలియజేయడం జరిగింది కాబట్టి పబ్లిక్ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అక్కడ పద్నాలుగు కౌంటర్స్ చేయడం జరిగింది. మాది పెద్ద village, twelve fifty one households ఉన్నాయి కాబట్టి ఒక ప పద్నాలుగు చైర్స్ చేయడం, కౌంటర్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఒక డిసేబుల్డ్ వాళ్ళ కోసం ఒక ప్రత్యేకంగా కౌంటర్ వేయడం జరిగింది. అదేవిధంగా వేరే సమస్యల కోసం కూడా ఒక ప్రత్యేక కౌంటర్ వేయడం జరిగింది. కాబట్టి ఈ ఆరు పథకాలను మన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం లేకుండానే మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రజాపాలన ప్రోగ్రాం కింద ఈ ఆరు పథకాలను పెట్టడం జరిగింది. ఈ పథకాలను యంత్రాంగంతో పాటు లోకల్ లీడర్స్ అందరూ కూడా ఖచ్చితంగా అందరి ప్రజలకు చేరేటట్టు, లబ్ధిదారులు ఎవరైనా అర్హులైన లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా చేరుకోవడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. పబ్లిక్ నుంచి కూడా మంచి స్పందన ఉంది. గత ఆ, రెండు రోజులుగా విలేజ్ అంతా కూడా ఆ, టామ్ టామ్ చేసి అందరికీ తెలియజేయడం జరిగింది కాబట్టి పబ్లిక్ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అక్కడ పద్నాలుగు కౌంటర్స్ చేయడం జరిగింది. మాది పెద్ద village, twelve fifty one households ఉన్నాయి కాబట్టి ఒక ప- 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 పద్నాలుగు చైర్స్ చేయడం, కౌంటర్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఒక డిసేబుల్డ్ వాళ్ళ కోసం ఒక ప్రత్యేక కౌంటర్ వేయడం జరిగింది. అదేవిధంగా వేరే సమస్యల కోసం కూడా ఒక ప్రత్యేక కౌంటర్ వేయడం జరిగింది. కాబట్టి ఈ ఆరు పథకాలను మన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాను.